బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. ఉత్కంఠ రేపుతోంది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక. ఢీ అంటే ఢీ అంటుంది బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా వ్యూహాలు ప్రతి వ్యూహాలతో సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే అభ్యర్థిని దాదాపుగా ఖరారు చేసుకుంది బీఆర్ఎస్. ఇంట్రెస్టింగ్ గా మాగంటి గోపినాథ్ భార్య మాగంటి సునీతను బరిలోకి దించేందుకు సిద్ధమైనట్టుగా ఇప్పటికే సంకేతాలు ఇచ్చిన నేపథ్యం. మరి ఈ క్రమంలో కాంగ్రెస్ నుంచి ఎవరు? ప్రస్తుతం ఈ చర్చ జోరందుకుంటున్న సందర్భంలో ఇటు మాగంటి సునీత పేరు వినిపించిన తర్వాత కాంగ్రెస్ కూడా మహిళా అభ్యర్థిని బరిలోకి దించబోతోందా అనే అంశానికి సంబంధించి చర్చ జోరందుకుంటున్న క్రమంలో కాంగ్రెస్ టికెట్ కోసం భారీగా పోటీ నెలకొన్న నేపథ్యంలో ఇప్పుడు ఒక పేరు ఇంట్రెస్టింగ్ గా తెర మీదకి వచ్చింది. జూబ్లీహిల్స్ టికెట్ రేసులో కంజర్ల విజయలక్ష్మి యాదవ్ ఉన్నట్టుగా ప్రస్తుతం చర్చ జోరందుకుంటోంది. కాంగ్రెస్ టికెట్ ఆశిస్తున్నారు కంజర్ల విజయలక్ష్మి యాదవ్. బీఆర్ఎస్ మహిళా అభ్యర్థిని బరిలో ఉంచడంతో ఇప్పుడు పోటీగా కంజర్లను బరిలోకి దించేందుకు కాంగ్రెస్ ప్లాన్ చేసిందా? ప్రస్తుతం ఈ అంశానికి సంబంధించి చర్చ జోరందుకుంటోంది. మాజీ మంత్రి మాజీ మంత్రి కంజర్ల లక్ష్మీనారాయణ కోడలు కంజర్ల విజయలక్ష్మి జలగం వెంగళరావు క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు లక్ష్మీనారాయణ. ఈ నేపథ్యంలో యాదవ సామాజిక వర్గంలో కంజర్ల ఫ్యామిలీకి మంచి గుర్తింపు ఉంది. జూబ్లీ హిల్స్లో భారీగా యాదవ సామాజిక వర్గ ఓట్లున్నాయి. ఈ నేపథ్యంలో ఓ పక్క యాదవ సామాజిక వర్గం ఓట్లు, మరోపక్క కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి కూడా తమ వైపు మద్దతుగా ఉన్నారు అంటున్నారు కంజర్ల ఫ్యామిలీ. ఈ నేపథ్యంలో రెండు వర్గాల ఓట్లు తమకే కలిసొస్తాయంటున్నారు.